నమస్తే, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో తెలంగాణ నుంచి లోక్సభకు ఎన్నికైన ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి సంబంధించిన వివరాలను పరిశీలిద్దాం. మొత్తం తెలంగాణ నుంచి 17 మంది లోక్సభకు ఎన్నిక కాగా వారిలో నలుగురు బీసీ సామాజిక వర్గానికి సంబంధించి, 8 మంది ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి, ముగ్గురు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి, ఇద్దరు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఎన్నికైనారు. ముఖ్యంగా బీసీల వరకు చూసుకుంటే మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఇద్దరు, లింగాయత్ సామాజిక వర్గం నుంచి ఒకరు, ముదిరాజు సామాజిక వర్గం నుంచి ఒకరు ఎన్నికైనారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ నుంచి జహీరాబాద్ నుంచి సురేష్ కుమార్ షెట్కర్ లింగాయత్ సామాజిక వర్గం నుంచి కాంగ్రెస్ పక్షాన ఎన్నిక కాగా, మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి ముదిరాజుల ముద్దుబిడ్డ ఈటల రాజేందర్ ఎన్నికైనారు. అలాగే ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నియోజకవర్గం నుంచి మున్నూరు కాపు సామాజిక వర్గం ఎన్నిక కావడం జరిగింది. అలాగే ప్రస్తుతం కేంద్ర కేబినెట్ లో ఉన్నటువంటి బండి సంజయ్ మున్నూరు కాపు సామాజిక వర్గం కరీంనగర్ నియోజకవర్గం నుంచి ఎన్నిక కావడం జరిగింది. ఓసీలలో దాదాపు 8 మందిలో ఆరుగురు రెడ్డి వర్గానికి సంబంధించిన వారు ఎంపీలుగా ఎన్నికైనారు. విశేషం ఏమిటంటే 17 మంది ఎన్నిక కాగా ఒక్కరు కూడా మహిళా ఎంపీ ఎన్నిక కాకపోవడం తెలంగాణ నుంచి చాలా శోచనీయం. Thank you.